Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో పచ్చిశనగపప్పు కొబ్బరి ఫ్రై అండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అయితే పచ్చిశనగపప్పును ముందుగా ఒక గంట ముందు కడిగి నానబెట్టుకోవాలండి. ఒక గంట పాటు నానితే సరిపోతుంది. చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి నానితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక కొబ్బరి ముక్కలు తీసి పెట్టుకున్నాను, ఒక చెక్క వేసానండి. ఇప్పుడు అది మిక్సీ జార్లో వేసుకుని కొబ్బరి తురుము రెడీ చేసుకోవాలి. అలాగే మనకి పచ్చిశనగపప్పు గంట నానబెట్టాం కదండి. గంట తర్వాత ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు నీళ్ళు వేసి కుక్కర్లో పెట్టి రెండు విజిల్లు వేయించాను. పచ్చిశనగపప్పుని ముందుగానే ఉడికించి పెట్టానండి, రెండు విజిల్లు వేయించాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇక్కడ చూపించిన తాలింపు దినుసులు వేసుకోవాలండి. కొబ్బరి తురుము కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక వెల్లుల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత జీలకర్ర వేసి ఒకసారి కలుపుకొని ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా ఉంటుందండి. ఇది చపాతీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనం ముందుగా ఉడికించిన పచ్చిశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పచ్చిశనగపప్పు వేసాక బాగా వేయించుకోవాలి. ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఇలా ఒకసారి కలుపుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇది మనకి చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఉదయం లంచ్ బాక్స్లోకి లేదంటే రసంలోకి కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. లేదంటే ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరి మిగిలిపోయినా ఇలా కొబ్బరి పచ్చిశనగపప్పు ఫ్రై కూడా చేసుకోవచ్చండి. పచ్చిశనగపప్పు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వన్ కప్పు కొబ్బరి వేసానండి. కొబ్బరి తురుము వేసుకొని వేయించుకోవాలి. కొబ్బరి వేసాక ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. మనకి పచ్చిశనగపప్పు ముందుగానే ఉడికించాం కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతుంది. పచ్చిశనగపప్పు వేసాక ఒక ఐదు నిమిషాల పాటు వేయించానండి. ఇప్పుడు మనకి పచ్చిశనగపప్పు కొబ్బరి వేపుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా హెల్తీ పచ్చిశనగపప్పు కొబ్బరి వేపుడు రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ కనుక మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేస్తున్నానండి. ఇది వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఒక్క కర్రీ ఉంటే చాలంటే అన్నం మొత్తం కూడా తినేయచ్చు. నేనైతే టేస్ట్ చేసానండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.